అందరికీ నమస్కారం. Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? పునుగులు అండి. పునుగులు చాలా టేస్టీగా, చాలా ఈజీగా మనం హెల్తీగా గోధుమ పిండితో చేసుకోవచ్చండి. అది ఎలాగా ఏంటనేది దీంట్లోనే నేను చెప్తాను, వినండి, చూడండి. స్కిప్ చేయకుండా మీరు మొత్తం వీడియో అంతా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి ఏంటనేది. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి కూడా మా ఛానల్ గురించి చెప్పండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వరకు చాలా thanks అండి. మీరు ఒక లైక్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోని హాఫ్ కప్పు పుల్లటి పెరుగు వేసుకోండి. చాలా పుల్లగా ఉండేదైతే హాఫ్ కప్ సరిపోతుంది. లేదు పుల్లగా ఎక్కువగా పుల్లగా లేదండి అని అనుకుంటే మీరు ఎంచో 1 కప్పు పెరుగు తీసుకోండి, సరిపోతుంది. 1 కప్ పెరుగు అయినా సరే పుల్లగా లేనిది మనకి మంచి రుచిని ఇస్తుంది, బాగా పొంగుతాయి కూడా. ఇప్పుడు హాఫ్ స్పూను నేను బేకింగ్ సోడా వేసానండి. ఇది ఇక్కడ కూడా ఒక టిప్ చెప్తాను చూడండి. మీకు సోడా పడదు అని అనుకునేవారు బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ అయినా సరే బాగా పొంగుతాయి, మన గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు. ఎన్ని తిన్నా సరే హ్యాపీగా తినచ్చు. ఇది మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళకు కూడా మంచిది కదండి. మనం హెల్తీగా గోధుమ పిండితోటి చేసుకుందాము. ఇప్పుడు చూసారా, ఉప్పు, బేకింగ్ సోడా, పెరుగు బాగా కలిపేసిన తర్వాత మనం కొద్దిగా నీళ్ళు వేసుకొని, చాలా తక్కువ నీళ్ళు వేసుకోవాలి. వేసి ఇగోండి చూసారు కదా, 2 కప్పులు నేను గోధుమ పిండి వేసాను. వేసి పిండి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలపాలి. నేను ఎలా కలుపుతున్నానో చూడండి. మీరు ఒకసారి చూస్తే అర్థం కాకపోతే 2-3 సార్లు చూడండి. లేదు ఇంకా అర్థం కాలేదండి అని అంటే నేను నెక్స్ట్ వీడియోస్లోని మీరు నాకు ఒక కామెంట్ చేశారంటే నేను నెక్స్ట్ వీడియోలోనే మీకు ఎలాగా కలిపానండి ఇది మళ్ళీ మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మన 4 వేలు ఉంటాయి కదా, 4 వేలతోటి కింద నుంచి పైకి కలుపుతూ ఉండాలి. అలాగా ఒక 5 or 6 minutes వరకు కలపాలండి. కలిపితేనే మనకి పిండి అనేది బాగా కలుస్తుంది, ఉండలు లేకుండా ఉంటుంది, బాగా లోపల ఉన్న ఎయిర్ కూడా పోయి బాగా పొంగుతాయి కూడా. ఇన్ని ఉన్నాయండి మనం అలా కలపడం వల్ల. ఇలా చూస్తున్నారు కదా, మనకి పునుగు వస్తుందా లేదా అనేది మన చేతితోని వేసి చూసుకోవాలి. ఇలా చుట్టూ అంటికిపోయి ఉంది కదండి, పిండి అంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు దాంట్లోని 2 అవర్స్ పాటు పక్కన పెట్టేయండి. 2 అవర్స్ తర్వాత ఇగోండి ఈ విధంగా ఉల్లిపాయ, ఇదే జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలపండి. ఇగోండి మళ్ళీ అలాగే కలపాలి. మళ్ళీ అలాగే మొత్తం 4 వేలతోటి కింద నుంచి మీదకి కలుపుతూ ఉంటే పొంగుతుంది అండి, బాగా పొంగుతాయి. మనకి ఎక్కువ ఆయిల్ కూడా పేర్చవు, బాగుంటాయి కూడా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలపండి. మా ఛానల్లో రెసిపీస్ అన్ని చాలా సింపుల్గా ఉంటాయండి. మీరు ఎవరైనా తెలియకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అంటే కచోరీలు చేస్తాను, బాలామృతం కచోరీలు, ఇంకా చపాతీ నూడిల్స్ ఇలాంటివన్నీ మా ఛానల్లో ఉన్నాయండి. నేను ఆ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా మీరు చూడండి. చూస్తున్నారు కదా, అవి కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పునుగులు వేసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేయలేదు, పావు వంతు మాత్రమే వేసాను. చాలా తక్కువ ఆయిల్ తోటే నేను మొత్తం పునుగులన్నీ రెడీ చేసుకున్నాను. ఇలాగా వేసుకోవడం వల్ల ఆయిల్ కూడా అస్సలు పేర్చలేదండి. చూస్తున్నారు కదా, మా పునుగులు రెడీ అయిపోయి మీకు ఇలాగ మీకు చూడండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంది. అసలు ఆయిల్ అనేది ఎక్కువగా లేదు, గుల్లగా బాగా వచ్చాయి. మీకు ఇంత హెల్తీగా ఎక్కువ ఆయిల్ తిన్నట్టు ఉండదు. మనం ఎంచు మైదాపిండి కాదు, గోధుమ పిండితో చేసుకున్నాక చాలా బాగుంటుంది. మా రెసిపీ మీకు నచ్చింది అనుకున్న. Thank you for watching. Like, subscribe.